నిన్నటి రోజున తెలంగాణ గౌరవ ముఖ్యమంత్రి మరి తెలంగాణ కేసీఆర్ గారు నిర్మించినటువంటి తెలంగాణ ఆత్మగౌరవ భవన్ అయినటువంటి సచివాలయంలో మరి రాజీవ్ గాంధీ మాజీ ప్రధాని విగ్రహం పెట్టడం నిజంగా తెలంగాణ పదాన్ని కేసీఆర్ సృష్టించిన ఆనవాళ్ళను చెరిపేయాలనే ఉద్దేశంతో నిన్న రోజున రాజీవ్ గాంధీ విగ్రహాన్ని ఒక నియంతలాగా అక్కడ నిర్మాణం చేయడం జరిగింది. దాన్ని నిరసిస్తూ మరి గౌరవ బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారి పిలుపు మేరకు అన్ని నియోజకవర్గ కేంద్రాలలో తెలంగాణ తల్లికి పాలాభిషేకం చేసి ఈరోజు నిరసన వ్యక్తం చేయడం జరిగింది. మరి తెలంగాణకు రాజీవ్ గాంధీకి అసలు సంబంధం ఏంది? ఇరవై రెండు వేల ఇరవై మూడులో తెలంగాణ తల్లి విగ్రహం పెట్టాలని చెప్పి బేస్మెంట్తో సహా నిర్మించి మరి ఆనాటి ఎలక్షన్ కోడ్ దృష్ట్యా ఆగిపోయిన తరుణంలో ఈరోజు మరి తెలంగాణ తల్లిని పెట్టకుండా రాజీవ్ గాంధీ తెలంగాణకు చేసింది ఏం లేకున్నా కూడా అక్కడ రాజీవ్ గాంధీ విగ్రహాన్ని పెట్టి ఒక నియంతలాగా తెలంగాణలో మరి కేసీఆర్ సృష్టించిన ఆనవాళ్ళు ఉండొద్దు అనే ఉద్దేశం కొద్దీ మాత్రమే అక్కడ రాజీవ్ గాంధీ విగ్రహాన్ని పెట్టి ఏదో గొప్పగా చెప్పుకుంటా ఉన్నాడు. కాబట్టి దయచేసి రానున్న రోజులు ప్రజలంతా గమనించాలి. తెలంగాణ మన ప్రపంచంలోనే ఒక అభివృద్ధి చెందిన రాష్ట్రంగా కేసీఆర్ గారు దిద్దితే దాన్ని చెరిపేయాలనే ఆలోచన. మరి డైవర్ట్ డైవర్ట్ రాజకీయాలు చేసుకుంటూ ఈరోజు ఈరోజు అక్కడ ఢిల్లీ ఢిల్లీ రాజుల విగ్రహాలు పెట్టుకుంటూ ఇక్కడ తెలంగాణ ఆత్మగౌరవాన్ని దెబ్బతీసే విధంగా ఈ యొక్క కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి గారు వ్యవహరిస్తూ ఉన్నారు. దీనిని ప్రజలంతా గమనించి మరి రానున్న రోజుల్లో వీళ్ళకి బుద్ధి చెప్పాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాం. మరి ఈ యొక్క కార్యక్రమంలో భాగస్వామైనటువంటి మా సీనియర్ నాయకులు, ప్రజాప్రతినిధులు, నాయకులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం.